ండి పండకాయలు పోసుకుంటున్నాము ఒక్కో చెట్టుకి ఎక్కువ లేవులే వండసాటే ఇదంతా సన్నకాయ అప్పుడు అప్పుడు సంగతే కదా సాయంత్రం నుంచి అంతే అంతే అవసరం అనుకుంటే చెట్లు పెద్దగా లేకుండా కరికి రాలిపోయినాయి అదే బాగుండయి కదా అదేలే ఇవాళ తక్కువేలే ఇటు పక్క కాపుత కిందగా ఏర్కూడ చెట్లకి ఎక్కువ ఇదిగో ఈ శనగాయ అంతా నీకు సీజన్ గోతంలో నాలుగు మూడు పోయి మొన్నట్లాగా బాబాయ్ పోతాడు నువ్వు పద్దాదిరకుండా సరిపోద్ది బకీట్ బకీట్కి ఇటు ఉండకalle బాదవరాల లేనకalle ఇంకొస్తావ్ కాదులే మునుము వత్తబెట్టి చూస్తా ఆ ఇక్కడ ఒక్కసారి ఒక్క 10 నిమిషాలు కోస్తే సాల్ బాగా ఉండ చెప్లేదన్నా చూసి తెలు మూడు చెట్ల ఎక్కడోసారి ఉండై లేక బెట్టి నేను goats ఉన్నని కొమ్మకి నేనే దదిని ను కూడా రా ఇక్కడ ఉంది ఈ కొమ్మకి ఇక్కడ ఉంది గాజి పండ్లు గాజు ఇక్కడ పది కాయలు ఉన్నాయి పండుకాయలు ఉన్నాయి నేను హాయ్ అండి ఈ కోస్తున్నాను

ఒక బస్టాండ్ లెక్కలేదులే మనం అదే అదే ఇదిగో తను ఏర్టానికి వచ్చినప్పుడు ఇది కొద్దిగా లేపి కొమ్మ కింద చాలా ఉండయి పండకాయలు గుత్తులు గుత్తులు రాళ్ళు ఉండే ఆడ ఒక కొమ్మ కింద అవునులే మళ్ళీ రెండు రాళ్ళు పండితే అది పెద్ద బాగా కొండకూడదు అదే రెండు పై కోసుకుంటే రూపాయి పడింది అదే అయిపోతే ఇంక లైవ్ లేస్తున్నాను దాదాపు ఆవుతాయి బాబాయ్ వచ్చేది అయ్యే నేను చెప్పింది ఇప్పుడు బొమ్మలు ఒకరో లేపి కొంచెం అట్టను నేను నాకు కుదరదు కదా ఒకళ్ళు ఎత్తి పెడితే లాగుతాం కానీ కాదు ఈ కొమ్మకండి ఇక్కడ అన్ని పండుకాయలు అండి అండి చేద్దాం దీన్ని అన్ని పండకాయ ఈ పండుగని కోసుకుంటే పచ్చికాయ ఆగుద్ది అనమాట య్ పండుకాయంతస్తున్నావు అండి ద్వారా పండుకాయి వచ్చా వచ్చానండి నువ్వు కేకెత్తే అంటే దీంట్లో ఎక్కడ జరగలేదు

గాడు పండ్లే వేసేసిండే రెండు ఫుల్ మొత్తం పండ్లే చేసుకోవాలి తాత సాయంత్రంగా చూసి వీలు ఉంటే కనుక ఒక బస్తా పచ్చికాయలు అన్నం అన్నానికి రెండు సార్లు పెరగాల్సి అన్నానికి రెండు సార్లు అని అంత కాయ చాలు లేదంటే అన్నానికి అన్నం తిన్న తర్వాత ఒక చుట్టు వచ్చి కాదు ఈ పండుకాయలన్నీ ఉంటుంది కాదు బస్తాలు మరి రెండు ఒకసారి అదే ఒకటిన్నారా ఒకటిన్నారా సాయంత్రం వెళ్ళే లోపుకి రెండు సార్లు తిరగాల్సి వస్తుంది ఎంత ఇంత కాయ బండిపోయి గోళీ గోలీలాంటి పండిపోయి అండి పండు కోసేను ఎనభై సెట్లలో రాలినట్టుగా అయితే లేవులే క్వాలిటీ ఏంటి ఇందులో ఒకసారి వేయరాం కదా కొన్ని హరి లక్ష్మి మా దగ్గరలోనే ఉండబట్టుందిగా అదే అదేలే ఇటు తక్కువేలే ఎక్కడన్నా ఒక పూత సన్నపింది ఉండయా చెట్ల ఉండయా అయ్యా ఎండాకాలకు ఉపయోగపడేది అవును అయ్యా నిలబెట్టుకోవాల్సింది హాయ్ అండి బాయ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి